ఇక ఇయ్యాల తెలంగాణ ముద్దుబిడ్డ కడిగిన ముత్యం కల్వకుంట్ల కేసీఆర్ గారి గారాల పట్టి అయినటువంటి కల్వకుంట్ల కవితక్క ఇడుదల కాబోతున్నదనే సమాచారం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బీఆర్ఎస్ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా ఆనందాలతోని తాండవం చేస్తున్నారు. దగ్గర దగ్గర 25 మంది ఎమ్మెల్యేలతోని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు గ్రాండ్ welcome చెప్పబోతున్నారట. సుప్రీంకోర్టు ఇయ్యాల BRS party MLA Kalvakuntla Kavitha bail petition మీద విచారణ జరగబోతున్నదన్న సంగతి మనకెరికైనదే. ఈ ఢిల్లీ లిక్కర్ సిబిఐ ఈడీ కేసులల్లా బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఎన్నోసార్లు ఆశ్రయం చేసినా కూడా పాపం కవితక్కకు సుక్కనే ఎదురుపడ్డది. కోర్టు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటా పోయింది. ఒకవేళ కవితక్కను బయటికి పంపిస్తే కోర్టుకు సంబంధించినటువంటి నిజ నిజాలను తారుమారు చేసే అవకాశం ఉందన్న ఒకే ఒక కారణంతో కవితక్కకు ఇన్నొద్దులు బెయిల్ ఇయ్యలేదు. అయితే మొన్న మధ్య ట్రయల్ కోర్టు, హైకోర్టులు బెయిల్ పిటిషన్లను తిరస్కరణ చేసుడుతోని సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క. మహిళగా, రాజకీయ నేతగా, ప్రజా ప్రతినిధిగా కవిత బెయిల్కి అర్హురాలు అంటూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క తరపు న్యాయవాదులు వాదనలు గట్టిగానే వినిపించిల్లు కోర్టుల. ఇక కవితక్క బెయిల్ పిటిషన్ మీద జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్లు ధర్మాసనంలో విచారణ జరిపిండ్రు. మరి దీని మీద ఈడీ, సిబిఐ ఎట్లా ముందుకు పోతుందో మనకు కూడా తెలియదు, చూడాల్సిందే. ఎందుకంటే కవితక్క ఇక బయటకు వస్తుంది, అగ బయటకు వస్తుంది, మా కవితక్క రావాలి, మా కడిగిన ముత్యం రావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అభిమానులైతేనేమి, నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి ప్రతి ఒక్కరు కూడా పొల్ల దండాలు పెడుతున్నారు. కవితక్క రిలీజ్ కావాలని, ఆమెకు బెయిల్ రావాలని బాగానే పూజలు చేస్తున్నారు. కనపడ్డ చెట్టుకు పుట్టకు కూడా మొక్కుతూనే ఉన్నారు. మరి ఇవాళ కవితక్కది ఫైనల్ రిజల్ట్ బెయిల్ అత్తదంటారా రాదంటారా? ఏమన్నా ఐడియా ఉంటే ఇమీడియట్ గా కామెంట్లో మాత్రం చెప్పుండ్రి.